భారతదేశ న్యాయ చరిత్రలో ఇవాళ కొత్త అధ్యాయం మొదలైంది. కొత్త నేర న్యాయ చట్టాలు అమల్లోకి వచ్చాయి. దీంతో 150 ఏళ్ల క్రితం బ్రిటిషర్లు అమల్లోకి తెచ్చిన చట్టాలు చరిత్ర పుటల్లో కలిసిపోయాయి. ఇండియన్ పీనల్ కోడ్ IPC స్థానంలో భారతీయ న్యాయ సంహిత BNS criminal procedure code CrPC స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత BNSS Indian evidence act స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం BSA అమల్లోకి వచ్చాయి. ఇకపై ఈ కొత్త చట్టాల ప్రకారమే తీర్పులు, నేర విచారణ, కేసుల నమోదు, ఫిర్యాదుల నమోదు వంటివన్నీ జరుగుతాయి. ఈ కొత్త నేర న్యాయ చట్టాలను ఇవాల్టి నుంచి అమలు చేసేందుకు ఇప్పటికే చాలా రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు నోటిఫికేషన్లు విడుదల చేశాయి. కొన్ని ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు మాత్రం ఇంకా వేచి చూసే ధోరణిలో ఉన్నాయి. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మరింత పారదర్శకంగా దర్యాప్తు, న్యాయ విచారణ చేసేందుకు కొత్త చట్టాలు ఊతమిస్తాయని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. భారతీయ నీతితో శిక్ష కంటే న్యాయం జరగడానికి ప్రాధాన్యత ఇవ్వడమే లక్ష్యంగా నూతన చట్టాలు ఏర్పాటు చేశామని అమిత్ షా అంటున్నారు. దేశంలో ఎక్కడ నేరం జరిగినా జీరో ఎఫ్ఐఆర్, మహిళలు, చిన్నారులపై లైంగిక దాడుల కేసుల్లో జీవిత ఖైదు, మరణశిక్ష అమలు అవుతాయన్నారు. భారతీయ న్యాయ సంహితలో ఐపీసీలోని 511 సెక్షన్ల సంఖ్యను 358కి తగ్గించినట్టు చెప్పారు. కొత్త చట్టాల వల్ల కొన్ని విషయాల్లో పోలీసుల అధికారాలు పెరగనున్నాయి. నిందితులను పోలీసులు కస్టడీకి తీసుకునేందుకు ఉద్దేశించిన గడువును కూడా పెరగనుంది. ప్రస్తుతం అరెస్టైన వ్యక్తిని 14 రోజుల్లోపు మాత్రమే కస్టడీకి కోరే అవకాశం ఉంది. అయితే నూతన చట్టం ద్వారా కస్టడీ గడువును 60 రోజులకు కోరే ఛాన్స్ ఉంది. 90 రోజుల్లోపు దర్యాప్తు చేయాల్సిన కేసుల్లో 60 రోజుల వరకు పొడిగించవచ్చు. 7 ఏళ్లకు పైగా శిక్ష పడే అవకాశం ఉన్న నేరాల్లో దర్యాప్తు అధికారులు తప్పనిసరిగా ఫారెన్సిక్ నిపుణులతో ఆధారాల్ని సేకరింపజేయాల్సి ఉంటుంది. 3 నుంచి 7 ఏళ్లలోపు శిక్ష పడే కేసుల్లో ఫిర్యాదు అందిన 24 గంటల్లోగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. 14 రోజుల్లోగా దర్యాప్తు చేపట్టి కేసును కొలిక్కి తేవాలి. ఆర్థిక సంబంధ నేరాల్లో నిందితుల ఆస్తులు, నేరం ద్వారా సంక్రమించిన సొమ్ముతో వారు కొన్న స్థిర చరాస్తులను జప్తు చేసేలా పోలీసులకు అధికారాలు ఉన్నాయి. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల్లో దర్యాప్తు 2 నెలల్లోనే పూర్తి కావాల్సి ఉంటుంది. బాధితుల వాంగ్మూలాన్ని మహిళా మేజిస్ట్రేట్ ఎదుట నమోదు చేయాలని కొత్త చట్టాలు చెబుతున్నాయి.